నమస్తే అందరికి, అందరు ఎట్లా? నేనైతే మంచిగా ఉన్నా. ఎప్పుడు చాలా బిస్కెట్లైనా ఒకసారి ఇట్లా ట్రై చేయరు. తెలంగాణ స్పెషల్ బియ్యం పిండి దోశలు. ఫస్ట్ కావాల్సినంత బియ్యం పిండి వేసుకోవాలి. తర్వాత దాంట్లోకి రవ్వ, రాగి పిండి, జీలకర్ర, ఇంకా అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఉప్పు. రాగి పిండి జర హెల్త్ కోసం. తర్వాత అన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ మెల్లమెల్ల పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. సాయి మిక్స్ చేస్తుండు. తర్వాత ప్యాన్ వేడైనాక ఆయిల్ రుద్దుకోవాలి. ఆయిల్ రుద్దుకున్నాక దోశలు వేసుకునేటట్టు ఇట్లా కావాలి పిండి మంచిగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. తర్వాత సేమ్ దోశలు పోసుకున్నట్టే పోసుకొని కొద్దిసేపు అట్లనే ఉంచుకోవాలి. ఒక సైడ్ చాయ్ కూడా మసులుతుంది మంచిగా. జరసేపు వేడైనాక తిప్పి ఇంకొక సైడ్ కాల్చుకోవాలి. కొద్దిసేపు ఉంచి తీసేసుకోవాలి. తర్వాత మంచి వేడి వేడి చాయ్ పోసుకొని సాయంత్రం పూట దోశలు తింటుంటుంది. ఎన్ని దోశలైనా తినొచ్చు మనం, అట్లుంటుంది. హెల్త్కి హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. ఫైనల్గా మనకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you. ఇంకా ఇట్లనే సపోర్ట్ చేసి ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతా.